ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేమ్ ఎన్నిస్ కీర్తన ఆం స్టడీయింగ్ ఫోర్త్ క్లాస్ ఎట్ బీపీఎస్ ఉపంతల గవర్నమెంట్ స్కూల్ నా వయసే స్పోకన్ ఇంగ్లీష్ సెంటెన్స్ హై ఫ్రెండ్స్ మై నేమిస్ ప్రైవేట్ ఆమ్ స్టడీయింగ్ ఫోర్త్ క్లాస్ ఎట్ బీపీఎస్ ఉపరింతల గవర్నమెంట్ స్కూల్ నా వయసే స్పోకన్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ హై ఫ్రెండ్స్ మేనేమిస్ పన్నెండి ఆం స్టడీయింగ్ ఫోర్త్ క్లాస్ ఎట్బీపీఎస్ కింద గవర్నమెంట్ స్కూల్ నా వయసే స్పోకన్ ఇంగ్లీష్ సెంటెన్స్ నిన్న నిన్న నేను అరటి పండు తిన్నాను నేను ఇప్పటి వరకు బనానా తిన్నాను ఐ హావ్ ఈ నేను అప్పటికే బనానా తిన్నాను నిన్న నేను అరటి పండ్లు తిన్నానా బిదా ఈటే బనానా ఇష్టడే నేను ఇప్పటి వరకు బనానా తిన్నానా నేను అప్పటికే బనానా తిన్నానా బనా నిన్న నేను బనానా తినలేదు ఈ ఈజీఏ బనానా ఇష్టడే నేను ఇప్పటి వరకు బనానా తినలేదు ఐ ఐ హెంట్ ఐ హ్యావ్ ఎంట్ ఈ టెన్ ఏ బనానా నేను నేను అప్పటికే బనానా తినలేదు ఐ హ ఇష్ట నేను ఇప్పటి వరకు బనా అప్పటికి నేను బనానా తినలేదా తినలేదాత్ ఐఈన్ఏ బనా నిన్న మేము అరటి పండ్లు తిన్నాము वी वी एट ईटीए बनाना स्टडी वी एट वी एट ईटीए मतलब ईट है ना को वी एट एट ए बनाना स्टडी वी एट ए बनाना स्टडी वी एट ए बनाना स्टडी मैं मुझे पढ़ी वाला को बनाना तीन नामों वी हैव ईट बनाना वी हैव ईट वी हैव ईट ने बनाना मैं मुझे अप्पटी के बनाना तीन नामों वी We had eaten. We had, had eaten the banana. Didna me moa patti pandu didna ma did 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 we eat eat? We eat the banana. We eat the banana. Study me noy padi vala to banana. Didna ma. Have we? Have we eaten a banana? Memo, moa ha, patti ke banana. Didna Had had.

नारतिपा दिना ययय के बनाना के बना बल बनाना ना य बना नीव अपट के बनाना िना य यह बनाना निनानेवर पटी प ि कििनावा డిడ్ డి బనానా ఇష్టడే నీవు నీవు ఇప్పటి వరకు బనానా తిన్నావా తిన్నావాన్ ఏ బనానా నీవు అప్పటికే బనానా తిన్నావా హ్యాడ్ యూ ఈ బనానా నిన్న నీవు నిన్న నీవు అరటి పండు తి యు యూ డికే బనానా ఇష్టడే నీవు ఇప్పటి వరకు బనానా తినలేదు యు యు హావెంట్ యు హావెంట్ ఈటెన్ ఏ బనానా నీవు అప్పటికే బనానా తినలేవు తినలేదు తినలేదు యు హాడెంట్ యు హాడెంట్ ఈటెన్ ఏ బనానా నిన్న నీవు అరటి పండు తినలేదా డిడ్ంట్ యు ఈట్ ఏ బనానా ఎస్టర్డే నీవు ఇప్పటి వరకు బనానా తినలేదా హై హ్యాడ ఈటెన్ఏ బనానా అప్ప నీవు అప్పటికే బనానా తినలేదా యూ హ్యాడ ఈటెన్ ఏ నిన్ నిన్న వాళ్ళు అరటి పండు తిన్నారు ఏ బనా ఇష్ట నిన్న వాళ్ళు ఇప్పటి వరకు బనా బనా తిన్నారు హ్యావ్ ఈట్ ఈ ఏ బనానా వాళ్ళు అప్పటికే బనానా తిన్నారు దే హ్యాడ్ ఏ బనానా దే హ్యాడ్ ఈ టెన్ ఏ బనానా నిమ్నావా నిన్న వాళ్ళు అరటిపండు తిన్నారా ఈట్ ఏ బనానా ఎస్టడే వాళ్ళు ఇప్పటి వరకు బనానా తిన్నారా హ్యావ్ హ్యావ్ దే ఈ టెన్ ఏ బనానా వాళ్ళు అప్పటికే బనానా తిన్నారా హ్యాడ్ హ్యాడ్ యూ ఈ కెన్ ఏ బనానా హ్యాడు నిన్న బాల అరెంటి హ్యాడ్ దే కదా హ్యాడ్ ద ఈ టెన్ ఏ బనానా హ్యాడ్ నిన్న వాలు ఐటి పండు తినలేదు దెడ్ దె డీడ్ ఇంట్ ఈట్ ఏ బనానా స్టడీ వాళ్ళు ఇప్పటి పనులు బనానా తినలేదు దే హ్యావెంట్ ఈ కెన్ ఏ బనానా యూ అప్పటికే వాళ్ళు అరటిపండు తినలేదు వాళ్ళు అప్పటికే అరటిపండు తినలేదు దే దే హాడ్ంట్ ఈటెన్ ఏ బనానా నిన్న నిన్న వాళ్ళు అరటిపండు తినలేదా దే బనానా ఎస్టర్డే వాళ్ళు బనానా తినలేదా దే ఈటెన్ ఏ బనానా వాళ్ళు అప్పటికే బనానా తినలేదా హాడ్ంట్ నిన్న బాలికలు అరటి పండ్లు తిన్నారు గర్ల్స్ ఎయి బనా ఇష్టడే బాలికలు ఇప్పటి వరకు బనా తిన్నారు గర్ల్స్ హ్యావ్ ఈజెన్ఏ బనా బాలికలు అప్పటికే బనానా తిన్నారు గర్స్ గర్ల్స్ హ్యా బనా గర్ల్స్ హ్యాడ్ ఈ బనా నిన్న బాలికలు అరటి పండు తిన్నారా డిడ్ గర్ల్స్ ఇట్లే బనానా ఎస్టర్డే బాలికలు ఇప్పటి వరకు బనానా గర్ల్స్ హావ్ గర్ల్స్ హ్యావ్ గర్ల్స్ ఏ బనానా బాలికలు అప్పటికే బనానా తిన్నారా హ్యాడి గర్ల్స్ బనానా నిన్న బాలిక నిన్న బాలికలు అరటి పండు తినలేదు గర్ల్స్ ఏ బనానా ఎస్టర్డే బాలికలు ఇప్పటి వరకు బనానా తినలేదు గర్ల్స్ గర్ల్స్ ర్ల్స్ ఏ బనానా బాలికలు అప్పటికే బనానా తినలేదు గర్ల్స్ హ్యాడన్ఏ బనా బాలికలు అరటి పండ్లు తినలేదా డిడిన్ గర్ల్స్ ఈటీఏ బనానా ఇష్టడే బాలికలు ఇప్పటి వరకు బనా తినలేదు గర్ల్స్ తినలేదా హ్యావ్ అండ్ గర్ల్స్ ఏ బనానా బాలికలు అప్పటికే బనానా తినలేదా హ్యాడంటే గర్ల్స్ బనానా నిన్న అతడు అరటి పండు తిన్నాడు ఏ బనానా ఎస్టడే అతడు ఇప్పటి వరకు బనానా తిన్నాడు ఈ ఏ బనానా అతడు అప్పటికే బనానా తిన్నాడు హ్యాడీ ఏ బనానా నిన్న అతడు అరటి పండు తిన్నాడా హీ డి బనానా ఎస్టర్డే అతడు ఇప్పటివరకు బనానా తిన్నా తినాలా తిన్నాడా హాస్ హి హాస్ హి ఈటెన్ ది బనానా అతడు అప్పటి అప్పటికే బనానా తిన్నాడా హ్యాడ్ హాడ్ హాడ్ హి ఈటెన్ ది బనానా తిననాడు అరటి పండు తినలేదు హి డిడ్ ఈట్ ది బనానా ఎస్టర్డే Athadu ipativarku banana tina legu. He hasn't. He hasn't eaten the banana. Athadu apatike banana tina legu. He hasn't eaten the banana. Ninna Athadu arati pandu tina legu. He banana yesterday. Ninna Athadu banana tina legu. Tina lega, tina lega. Tina ఫోర్త్ నిన్న అతడు అరటిపండు తినలేదా అతడు ఇప్పటివరకు అరటిపండు తినలేదా హావ్ంట్ హి హాసెంట్ హి హావెంట్ హి ఈట్ ఏ బనానా అతడు అప్పటికే బనానా తినలేదా హాడెంట్ హాడెంట్ టు హి ఈట్ ఏ బనానా నిన్న మే అరటిపండు తిన్నది షి షి ఎట్ टीचर बनाना स्टडी, मले, टीचर बनाना स्टडी, आ में इप्पट आ में इप्पटी वालों को बनाना चिन्ना दी, she had टीचर ये बनाना, आ में इप्पटी के बनाना चिन्ना दी, she had ये she had टीचर ये बनाना, चिन्ना आ में अर्टी पंडो चिन्ना दा, did she टीचर बनाना स्टडी, आ में इप्पटी वालों को बनाना चिन्ना दा హాషి ఇటన్యే బనానా అతడు హామే అప్పటికే బనానా తినా లేదా కిన్నా సేకండా కిన్నా తిన్నా హాడు హాడు ఇటన్యే బనానా నినా మే అరుటి పండ आने इपटे वाला को बनाना తినలేదు షీ హాసెంట్ ఈటెన్ ఏ బనానా ఆమే అప్పటికే బనానా తినలేదు షీ హాడెంట్ ఈటెన్ ఏ బనానా నిన్నమే అరటి పండు తినలేదా డిడ్ హి షీ ఈట్ ఏ బనానా ఎస్టర్డే ఆనే ఇపటి వరకు బనానా తినలేదా షీ హాస్సెంట్ షీ ఈటెన్ ఏ బనానా ఆమే అప్పటికే బనానా తినలేదా

hadn't it hadn't eaten the banana minna hmm. yar depend din lela didn't didn't she didn't eat eat a ye banana yesterday adi apati walak banana khina lelo hmm. it hasn't it hasn't eaten the banana adi apati ke banana khina leda hmm. hadn't eaten the banana Eaten the banana బాలిక నిన్న బాలిక అరటి పండు తిన్నది గర్ల్ ఎయిట్ కేనా బాలిక ఇప్పటి వరకు తిన్నది తిన్నదిల్